జైత్యాల పట్టణ మున్సిపల్ సర్వసభ్య సమావేశం ఈరోజు హాజరైన సందర్భంలో మళ్ళీ లాభానికి స్వాగతించిన అదేవిధంగా మొట్టమొదటి రెండవసారి గెలిసి మళ్ళీ వచ్చిన తర్వాత మొట్టమొదటి సమావేశం వచ్చిన తర్వాత నన్ను సన్మానించినందుకు అధికారులు కౌన్సిలర్స్ అందరినీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చైర్మన్ గారికి ప్రత్యేకంగా ఇన్సార్జ్ చైర్మన్ గారికి ధన్యవాదాలు ఈరోజు మున్సిపల్ సర్వసభ్య సమావేశం చాలా అర్థవంతంగా అన్ని పార్టీల వారు కూడా పాల్గొని చాలా విషయాలు చర్చించడం జరిగింది ముఖ్యంగా పట్టణ అభివృద్ధి విషయంలో తీసుకోవాల్సిన చర్యలు కావచ్చు అన్నింటికంటే ముఖ్యంగా పారిశుద్ధ్యం విషయంలో జగిత్యాల డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది దాన్ని గాడిలో పెట్టాలి అని చెప్పే విషయంలో కూడా అందరూ కూడా స్థానికోన స్పందించారు మరీ ముఖ్యంగా జైత్యాల పట్టణానికి సంబంధించిన వ్యర్థ పదార్థాలు అంటే ఇంట్లో నుంచి బయటకొచ్చే చెత్త కావచ్చు మొదటి నుంచి బయటకొచ్చే చెత్త మనం తీసుకుపోయి డంపింగ్ యార్డ్ వేస్తూ ఉంటే ఆ డంపింగ్ యార్డ్ ఒక గుట్టలాగా అయిపోయింది మరి ఆ డంపింగ్ యార్డు దాన్ని మళ్ళీ మైనింగ్ చేయించి దాని అంతా కూడా దాన్ని తక్కువ చేయడానికి దాదాపు కోటి రూపాయల పైన కోటి డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిధులు కలిపి దాన్ని చేయడం జరిగింది మరి ఇది అప్పుడే ఈ డంపింగ్ యార్డ్ అంటే చెత్త వేసేది మనం ఒక గుట్టకపోతే రేపటి నాడు ఎట్లయితే నల్లగుట్ట ఇబ్బంది కొన్ని గ్రామస్తులు ఇబ్బంది పెట్టింది ఇప్పుడు నర్సింహాపుర గుట్ట దగ్గర పెట్టాం ఇక్కడ ఇరవై వేల మంది రేపు డబల్ బెడ్రూమ్ దగ్గర పోతారు రెండు మూడు నెలల్లో పూర్తి అక్కడ కార్యక్రమాలు చేయాల్సిన ఉంటుంది మరి అప్పుడు అక్కడ ఉండే పరిస్థితులు ఉండదు కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రజలు కూడా సహకరించాలే తడి చెత్త పొడి చెత్త వేరు చేసినప్పుడే ఈ డంపింగ్ యార్డ్ అనేది గుట్టలాగా పేరుకపోదు లేకపోతే గుట్టలాగా పేరుకపోయి ఒకటి పక్క గ్రామాలకు అదేవిధంగా మన జగిత్యాల పక్క నుంచి దాదాపు నాలుగు వేల ఐదు వందల ఇరవై కుటుంబాలు ఏవైతే పోయి అక్కడ ఉంటాయో గతంలో నివసిస్తున్న నాలుగు కుటుంబాలు కావచ్చు అంటే ఐదు వేల కుటుంబాలు ఇరవై వేల జనాభాకు చాలా నష్టం వాటిల్తుంది పర్యావరణం దెబ్బతింటుంది వాసన వస్తుంది కాబట్టి దాని విషయంలో కూడా ప్రత్యేకంగా ఆలోచించాల్సిందిగా ఈరోజు కోరడం జరిగింది అదేవిధంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రత్యారం కార్యక్రమాన్ని కూడా పకడ్బందీగా చేయాలని చెప్పి ఎన్నో చెట్లు పెట్టుకున్నాం మరి వాటిని రక్షించుకోవాలి ఇవాళ ఆల్రెడీ వర్షాకాలం పోయి రెండు నెలలైంది ఎలాంటి ప్రణాళిక కూడా మనం మున్సిపల్ తీసుకోలేదు ఇప్పటికైనా మున్సిపల్ ఒక ప్రణాళికాబద్ధంగా పోవాలని చెప్పి కూడా ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ కూడా తీర్మానం చేయడం జరిగింది దాంతోపాటుగా నీళ్ళ విషయంలో రాని కూడా బిల్స్ వస్తూ ఉన్నాయి ఆ బిల్స్ కూడా రాని వాళ్ళకు దాని బిల్స్ ఏదైతే వస్తున్నాయో అవి తీసేయాలని చెప్పి కొందరు కౌన్సిలర్స్ కోరేదు వాటర్ ఇంకే రెండు రాని వాళ్ళప్పుడు నీళ్లు రాని వాళ్ళకు కూడా బిల్ వస్తుందన్నారు దాని మీద కూడా మీరు వార్డ్ ఆఫీసర్ల ద్వారా చేయించాలి వాటర్ లీకేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయి అది ఇంటి వాళ్ళది అయితే ఇంటి వాళ్ళతో చేయించాలి మరి ఖచ్చితంగా దాని విషయాల్లో అవసరం పడితే మరి నీళ్ళు వేస్తే లేకుండా చూడాలి దాదాపు టెన్ ఎనిమిది లీటర్లు ఇన్ని లక్షల లీటర్లు నీళ్ళు వస్తున్న సందర్భంలో కూడా కోటి లీటర్ల నీళ్ళు వచ్చినా కానీ ఇంకా సరిపోతలేము అంటే మరి ఎక్కడో పొరపాటు కూడా ఉంటుంది దాన్ని మనం సర్దించుకోవాల్సిన అవసరం కోటి లీటర్లు ప్రతిరోజు మిషన్ పైన వస్తుంది పంపింగ్ అవుతుంది మరి దాని విషయంలో కూడా చూడాలి కరెంటు విషయంలో కూడా చెప్పారు కరెంటు విషయంలో కూడా ఇంకా కొత్త పౌర్స్ అవి ఎక్కడ అవసరం నేను చూడాల్సి ఉంది అదేవిధంగా అభివృద్ధి పనులు చాలా మటుకు ఆపేసి తెలిపే కాంట్రాక్టర్ మరి ఎందుకు ఆపేసి మరి నిధులు ఇంకా కొన్ని ఉన్నాయి మరి నిధులు ఇప్పుడే ఆప మంచి కోరు అని చెప్పిందా ఏ నిధులు టీఎఫ్ఐసి కావచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఎస్డిఎఫ్ కావచ్చు గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు ద్వారా ఇచ్చిన డిఎంఎఫ్పి నిధులు కావచ్చు ఇవన్నిటి ద్వారా వచ్చిన పనులు ఎవి జరుగుతున్నాయి ఎన్ని అయిపోయినాయి ఎవి ఆపబడ్డాయి ఆపబడితే కొత్త ప్రభుత్వం నుంచి అధికారులు చేకున్నా లెటర్స్ ఉత్తర్వులు వచ్చినా కూడా తెలియల్సిందిగా అధికారులు పోవడం జరిగింది అది ఈ రకంగా ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా ఈనాటి సమావేశం నాడు అందరూ కూడా సహకరించిన అన్నిపాటి నాయకులు ముఖ్యంగా నేను ఒక శాసనసభ్యంగా మరొకసారి మీడియా ద్వారా దైత్యాల ప్రజలు కో మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనకే ఉంటుంది తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇచ్చినప్పుడే ఈ పట్టణంలో చెత్త పేరుకుపోకుండా ఉంటాం తప్ప తడి చెత్త పొడి చెత్త వేరు చేయకపోతే ఎక్కడ ట్రాక్టర్లు జాలి ట్యాంకర్లు జాలాయి రేపటి నాడు ఏ గుత్తలు కూడా చాలా మీరు మళ్ళీ కూడా ఒకసారి వీడియో ద్వారా చూపిస్తాం చాలా అద్భుతమైన పరిస్థితి ఉన్నది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ ఆ చెత్త కరగబెట్టే పరిస్థితి లేదు కాబట్టి ఇంటి దగ్గరనే బాధ్యత వహించినప్పుడు అయితే అని చెప్పి కూడా మళ్ళీ కొడతా ఉన్నాం మళ్ళీ ప్రజలు కొడతా ఉన్న ఇంటిలో నీటిని వృధా చేయదు ప్రతిరోజు కోటి లీటర్ల పని ఇస్తున్నాం లక్ష ఇరవై వేల జనాభా కుక్కలకు డెబ్బై నుంచి ఎనభై నీరు ఇస్తున్నాం చిన్న డ్రమ్ ఇస్తున్న నీళ్లు ఎనభై లీటర్లు అనేది చాలా పెద్ద మొత్తం ఎనభై లీటర్లు తొంభై లీటర్లు ఇచ్చిన తర్వాత కూడా అక్కడక్కడ షార్టేజ్ ఉన్నది అంటే చాలా దురదృష్టకరం చాలా చోట్ల కూడా ఇంకా బోర్లు కూడా వాడుకుంటారు పవర్ కూడా వాడుకుంటున్నారు అంటే వేస్తే ఎక్కువ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది అది ప్రజలు కూడా సహకరించడానికి కోరుతూ అధికారులు కూడా పర్యవేక్షించాలి మరి వాటర్ సప్లై మీద ఎంటర్ ఉన్నారో వాళ్ళు కూడా పర్యవేక్షణ గౌరవం గౌరవం కోర్టున అదేవిధంగా కరెంటు విషయం హరితహారం విషయం అర్జనెంట్గా సందర్శించాలి గతంలో గత కోవిడ్ సందర్భంలోని కొన్ని బిల్లులు పేమెంట్ చేయలేదని చెప్పి దృష్టికి వచ్చింది దయచేసి అధికారులు బిల్లు పేమెంట్ చేయాలి మళ్ళీ కోవిడ్ వస్తుందని చెప్పి ఇప్పటికే వార్తలు వస్తున్నాయి అవి పేమెంట్ చేయకపోతే రేపటి ఎవరు రోజుల్లో పనులు చేయడానికి ఉన్నటికి రారు కాబట్టి ఖచ్చితంగా పేమెంట్ చేసి ఆ తర్వాత కొత్త పనులకు కూడా తీర్మానం తీసుకొని ఎవైతేనే ఇక్కడ సామాన్యులు వాళ్ళు పనులు చేస్తారు కరోనా సందర్భంలో భోజనాలు ఇచ్చిన మన సఫాయ కార్మికులు కావచ్చు ఎవరికి మొత్తానికి మన అధికారులు భోజనాలు ఇక్కడి నుంచి ఆర్డర్ చేసి ఆ చిన్న మెస్ వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోవడం మూడు సంవత్సరాల మీద నిరోధించకరం అవన్నీ కూడా ఇప్పటికైనా చేయాలని చెప్పుకోండి థ్యాంక్ యూ